తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం యాదవోలు గ్రామం పాలివీర వెంకట సత్యనారాయణ సన్ ఆఫ్ పాలి మూలస్వామి అనే వ్యక్తి భీమోలు గ్రామానికి చెందిన మహిళతో పెద్దల సమక్షంలో ఇరువురు కుటుంబాలు అంగీకరించి నిశ్చితార్థం చేసుకొని నిన్న అనగా 10/8/2025 సోమవారం ఉదయం 3 గంటలకు పెళ్లి ముహూర్తం నిర్ణయించుకున్నారు.
మండలంలోని ఒక గ్రామానికి చెందిన యువతితో వివాహ నిశ్చయమైంది గత నెల రోజుల క్రితం. నిన్న అనగా 10వ తారీఖు 10 ఆగస్టు 2025న దేవరపల్లిలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వివాహం జరగాల్సిన ఉంది. ఈ వివాహానికి సుమారు ఒక గంట ఉండగా పెళ్లి కూతురుకు సంబంధించిన బంధువులందరూ పెళ్లి కూతురుతో సహా కళ్యాణ మండపానికి
ఇరువురు కుటుంబాలు పెళ్లికి రెడీ అవ్వగా నిన్న సాయంత్రం 6 గంటలకు దేవరపల్లి మండలం రామన్నపాలెం గ్రామం వద్ద శివం ఫంక్షన్ హాల్ వద్దకు పెళ్లి కూతురు వాళ్ళు భీమోలు గ్రామం నుంచి బయలుదేరగా పెళ్లి కొడుకు వాళ్ళ తరపు నుంచి ఫోన్ వచ్చింది.
వచ్చేసారు. చివరి నిమిషంలో పెళ్లి కొడుకు పెళ్లికి రాకుండా, పెళ్లికి హాజరవ్వకుండా ఎటో వెళ్ళిపోయినాడని, ఇలా మోసం చేశాడని గోపాలపురం మండలానికి చెందిన ఒక యువతి తల్లిదండ్రులు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులందరూ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది.
పెళ్లి కొడుకు లేడని ఎక్కడికో వెళ్ళిపోయాడని వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. పెళ్లి కూతురు తరపున బంధువులు అందరూ కలిసి యాదవుల గ్రామం వెళ్ళగా అక్కడ పెళ్లి కొడుకు కుటుంబ సభ్యులు ఎవరూ లేరు. వారు దేవరపల్లి పోలీస్ స్టేషన్కు వెళ్ళినట్టు సమాచారం తెలుసుకొని తిరిగి దేవరపల్లి పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకోగా అప్పటికే పాలివీర వెంకట సత్యనారాయణ సన్ ఆఫ్ పాలి మూలస్వామికి పెళ్లి అయినట్లు, పెళ్లి చేసుకుని అమ్మాయి దేవరపల్లి స్టేషన్కు వచ్చి నన్ను పెళ్లి చేసుకుని మోసం చేసి మరో పెళ్లి చేసుకున్నట్లు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది.
సదరు కంప్లైంట్పై దేవరపల్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం తగిన సెక్షన్ల కింద కేసు నమోదు చేశాం.
అది తెలుసుకున్న పెళ్లి కూతురు కుటుంబం ఎంతో బాధకు లోనవడం జరిగింది.
ఈ కేసులో దర్యాప్తులో భాగంగా అతను ఎందుకు వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, కారణం ఏంటనేది పూర్తి స్థాయిగా విచారణలో తేలవలసి ఉంది.
పెళ్లి కుమార్తె నిన్న రాత్రి ఈ విషయాన్ని జీర్ణించుకోలేక ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడడం జరిగింది. పెళ్లి కూతురు కుటుంబ సభ్యులకు ఆత్మస్థైర్యం కోల్పోయి ఆర్థికంగా చాలా నష్టపోయి ఉన్నారు.
ఏదైనా బాధితురాలికి చట్టపరిధిలో న్యాయం చేయడానికి పోలీసులు ముందుంటాం.
వీరికి తగిన న్యాయం చేయవలసిందిగా దేవరపల్లి పోలీసులను ఆశ్రయించారు. కేసు నమోదు చేశామని, దర్యాప్తు చేసి బాధితులకు న్యాయం చేస్తామని దేవరపల్లి సిఐ నాయక్ తెలిపారు.
నాగ సత్యనారాయణ అనే యువకుడు గోపాలపురం మండలంలోని ఒక నాగ సత్యనారాయణ అనే యువకుడు గోపాలపురం మండలంలోని ఒక గ్రామానికి చెందిన యువతితో వివాహ నిశ్చయమైంది గత నెల రోజుల క్రితం. నిన్న అనగా 10వ తారీఖు 10 ఆగస్టు 2025న దేవరపల్లిలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వివాహం జరగాల్సిన ఉంది. ఈ వివాహానికి సుమారు ఒక గంట ఉండగా పెళ్లి కూతురుకు సంబంధించిన బంధువులందరూ పెళ్లి కూతురుతో సహా కళ్యాణ మండపానికి వచ్చేసారు. చివరి నిమిషంలో పెళ్లి కొడుకు పెళ్లికి రాకుండా, పెళ్లికి హాజరవ్వకుండా ఎటో వెళ్ళిపోయినాడని, ఇలా మోసం చేశాడని గోపాలపురం మండలానికి చెందిన ఒక యువతి తల్లిదండ్రులు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులందరూ వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. సదరు కంప్లైంట్పై దేవరపల్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం తగిన సెక్షన్ల కింద కేసు నమోదు చేశాం. ఈ కేసులో దర్యాప్తులో భాగంగా అతను ఎందుకు వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, కారణం ఏంటనేది పూర్తి స్థాయిగా విచారణలో తేలవలసి ఉంది. ఏదైనా బాధితురాలికి చట్టపరిధిలో న్యాయం చేయడానికి పోలీసులు ముందుంటాం.